నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ దోసకాయని బోటి వండుదామని బోటి తెప్పించానండి. ఈ బోటి ఎట్ట చేసుకోవాలో చూపిస్తానండి. బోటి చేసి కూర వేయటం అవి చూపిస్తానండి. కళ్ళపిల్ల కాగినాక నీళ్ళల్లో ఇట్ట వేసుకుని ఇట్ట ఒలుచుకోవాలండి. ఇదంతా కాలిపోతుంది చెయ్య. చల్లి పెట్టుకుంటా. కళ్ళపిల్ల కాసి నీళ్ళలో వేసానండి. చక్కగా ఇట్ట వచ్చేస్తుంది ఊరికే. ఇట్ట తీసుకోవటమేనా. చల్లలు వేసి చేయగలదని చల్లి నిలబడేసి ఏడు నీళ్ళు వేసి కడిగి ఇక ముక్కలు కోసాను. ఇక సోడా పేస్తున్నా. సోడా పేసి పిసికితే చక్క తెల్లగా వస్తుంది. ఇక రెండు సార్లు కడిగితే చాలు, ఎక్కువ అవసరం లేదు. మొత్తం డస్ట్ అంతా వచ్చేస్తుందండి సోడా పేసి పిసికితే. ఇట్లా తినే సోడా పేసి పప్పు గిన్నెలు అయితే నీళ్ళు ఇట్ట పద్దాక ఇటు వంచ చెయ్యి అంతా లేకుండా చక్కగా దిగిపోద్ది మొత్తం. చూడండి ఎంత తెల్లగా వచ్చింది చక్కగా. రెండు సార్లు జాడిచ్చేదానికి సోడా పిత్తి అట్ట దిగిపోద్దండి, చక్కగా నీట్గా వస్తుంది అండి. దోసకాయను బోటి చే చూ వండుతుని చూపిస్తాను కదా. ఇక బాగు చేసుకొచ్చాను బోటి. ఇక బోటి దాంట్లో కావాల్సింది బోటి, ధనియాల పొడి, స్పూనున్నర అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూను పసుపు, మూడు స్పూన్లు కారం, ఒక స్పూను గరం మసాలా, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, ఒక దోసకాయ. ఇవ్వండి బోటి కుక్కర్లో వేసి కూర వేసి చూపిస్తానండి. ఇగండి బోటి ముదురుదని నాలుగు కూతలు రానిచ్చినాక పొయ్యి మీద వేద్దామని కుక్కర్లో వేస్తున్నానండి బోటి. దాంట్లోకి కొద్దిగా అల్లం పేస్టు, ఒక అర స్పూను పసుపు వేసి పొయ్యి మీద పెడతానండి. కొద్దిగా నీళ్ళు పోసి.
మూడు స్పూన్లు నూనె పోసానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేయండి కదండి. అల్లం అల్లం పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇదిగండి, ఇందాక నాలుగైదు కోతలు రానిచ్చాను.
పారే పారేసిన సామాన్లు
ముదురుది బోటి, అందుకే కుక్కర్లో పెట్టి ఐదు కోతలు రానిచ్చాను. ఇప్పుడు తాలింపులు వేస్తున్నానండి బోటి. ఇది వెనకొచ్చి
అయిపోయింది అది అట్లా అయిపోయింది.
ఇక ఎగిరింది కదా, కొంచెం ఎగిరినాక దోసకాయ ముక్కలు ఉప్పు కారం వేస్తారు.
కావాలి.
కుక్కర్లో ఐదు కోతలు రానిచ్చాను. ముదురుది ముప్పై కేజీలు కోత అంటే పెద్దది, అది బోటి ముదురుగా ఉంటుందని. ఎగిరింది కదండి నీసు నీళ్ళు. ఇక దోసకాయ ముక్కలు మూడు స్పూన్లు కారం, అర చెంచా పసుపు,
ముందు కాకు ఎర్రదబ్బ మాకు అన్నయ్య కాకి
రెండు స్పూన్లు జీలకర్ర, ధనియాల పొడి.
కానీ.
నీళ్ళు పోతున్నానండి కూరలో సరిపడా. అర లీటర్ వాటర్ పోసే నీళ్ళు. కుక్కర్లో పెట్టిన బోటి ఇది. దోసకాయ కారం, రుచి సరిపడా ఉప్పు,
పిల్లలు కాలేజీ పెట్టి కాబట్టి
రుచి సరిపడా ఉప్పు వేసానంటే రెండు స్పూన్లు దాకా వేసాను.
సెలవు అక్కర్లేదు, వారం రోజులు సెలవు ఇచ్చేస్తారు.
నా పిల్లలు ఏలేటి చూపించుకొని ఎవరో రాగబాబు. కొత్తిమీర వేసే కదా, గరం మసాలా. దోసకాయ బోటి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.